మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామమున మీకు వందనాలండి. మనం కీర్తన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనం చదువుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఒక ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన దేవ, ఈ సమయంలో మీ దివ్యమైన వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సజీవమైన ఆత్మశక్తితో ప్రభా మమ్మల్ని బలపరిచి, త్రియేక దేవ, మీ పరిశుద్ధాత్మ యొక్క ఉన్నతమైన కుమ్మరింపు మా జీవితాలు మరొకసారి మాకు దయచేయమని యేసునామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మనము కీర్తన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం మూడవ వచనంలో మనం చూస్తే, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు, అతని ఆ తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు. ఇక్కడ మనం కీర్తనాకారుడు దావీదు గారి గురించి మనం చూస్తున్నాం. కింగ్ డేవిడ్ ఆయన లైఫ్ లో ఒక ఆర్డినరీ షెపర్డ్ బాయ్గా ఆయన ఉంటున్న ఆ పరిస్థితిలో నుంచి దేవుడు ఇజ్రాయెల్ కంట్రీకి గ్రేట్ కింగ్ గా చేశారండి. మరి దేవుడు చేసిన ఉన్నతమైన కార్యం మనం చూస్తే, ఎటువంటి పరిస్థితులు ఉన్నవారినైనా సరే పైకి లేవనెత్తే దేవుడుగా ఆయన ఉన్నారు. అందుకని పెంట కుప్పల మీద నుంచి లేవనెత్తే దేవుడుగా ఆయన ఉన్నారు. మరి కింగ్ డేవిడ్ కి గాడ్ ఎంతో ఉన్నతమైనటువంటి ఆ పొజిషన్ ఇచ్చారండి. అందుకనే శాశ్వత కాలం వరకు మన జీవితాల్లో దేవుడు మనల్ని దీవించే గొప్ప రక్షకుడిగా ఉన్నారు. అందుకనే మనం చూస్తే యేసుక్రీస్తు వారి లోకంలోనికి తను తాను రిక్తునిగా చేసుకున్నారు. రిక్తునిగా చేసుకోవడం అంటే తను తాను ఖాళీ చేసుకున్నారు. సమస్తమును మన కొరకు అర్పించి ఆయన మనకి సమృద్ధి జీవాన్ని ఇవ్వడానికి వచ్చారు. Yes, the Son of Man came this world to give us the abundant life. కాబట్టి మన జీవితాల్లో ఈ సమయంలో మరి మనము దేవుని యొక్క విశ్వాసం కలిగి దేవుని మీద ఆధారపడి మనం ముందుకి సాగాలి. ఎందుకంటే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ప్రభావం మన జీవితాల్లో ఉన్నప్పుడు శ్రేష్టమైన శాశ్వతమైన ఆశీర్వాదాలకు దేవుడు మనల్ని పాత్రులుగా చేస్తారండి. కాబట్టి మన జీవితంలో మనం అనుకోవచ్చు, మనకున్న స్థితిగతులు ఏ రీతిగా ఉన్నాయి, మనకున్న పరిస్థితులు ఏంటి, ఏంటి నేను దేని స్థితిలో ఉన్నాను అని అనుకోవచ్చేమో. కానీ చింతింపవద్దు, అనేక మంది కంటే మీరు ఇంకా శ్రేష్ఠులు అని దేవుడు చెప్తున్నారు. అందుకనే ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు కోయవు. అందుకనే దేవుడు మరి ఆ యొక్క పూలను కూడా మనం రోజు చూసే ఫ్లవర్స్ ఎంత అందంగా ఉంటాయండి, ఎన్ని రంగుల్లో ఉంటాయి. వాటన్నింటిని అలంకరించేది ఎవరు? దేవుడే కదా. కాబట్టి అందుకనే ఒకసారి సాధు సుందర్ సింగ్ గారు ఏమన్నారంటే, the spirit of God is seen in the beautiful colours of the nature అని చెప్పారు. అందుకనే ఆ యొక్క అందమైన పువ్వుల్లో అలాగే అందమైనటువంటి సృష్టిలో దేవుని యొక్క కార్యాన్ని మనం చూస్తున్నాం. అయితే వాటికంటే మనం శ్రేష్ఠులమి కాదా అండి? ఉదయము వికసించే సాయంత్రం వాడిపోయే పువ్వుల కంటే మనం గొప్పవారం కాదా?
అందుకనే దేవుడు మన జీవితాల్లో ఆయనకు ఉన్నతమైనటువంటి ప్రభావం మనకి ఇచ్చే దేవుడుగా ఉన్నారు. అందుకని ఇప్పుడు మన స్థితి ఏదైనా, మన గతి ఏదైనా సరే దాన్ని మార్చి ఉన్నతమైనటువంటి స్థితిలోకి మనల్ని పెట్టగలిగిన దేవుడిగా ఆయన ఉంటున్నారు. మనం గమనిస్తే మన ఇండియాలో మరి ప్రప్రథమంగా వచ్చినటువంటి ఒక మిషనరీ పేరు doctor Ida Scudder. Doctor Ida Scudder మన ఇండియాకు వచ్చిన ఒక గ్రేట్ మిషనరీ. అయితే ఆమె వచ్చినప్పుడు మన ఇండియాలో మరి తమిళనాడు రాష్ట్రంలో చాలా కఠినమైన పరిస్థితులు అండి. అక్కడ సరైనటువంటి మెడికల్ ఫెసిలిటీస్ ఏమీ లేవు. అయితే ఆమె డాక్టర్గా ఉంటూ మిషనరీగా ఉన్నారు. అయితే ఆ పరిస్థితిని చూసి దేవునికి ప్రార్థన చేసినప్పుడు, ప్రభా, ఈ జనాంగానికి ఏదో ఒకటి చేయాలి ప్రభా, గొప్ప కార్యాలు మేము నెరవేర్చాలనుకున్నప్పుడు దేవుడు ఒక చిన్న హాస్పిటల్ పెట్టమని దర్శనాన్ని ఇచ్చారు. ఆ రీతిగా ఆమె ఎంతో శ్రమించి అనేక మందితో మాట్లాడి అనేక మంది సహాయాన్ని తీసుకొని, మరి ముఖ్యంగా ఆ కఠినమైన పరిస్థితుల్లో ఆ యొక్క ప్రాంతం అవ్వచ్చు, మనుషులు అవ్వచ్చు, ఎన్ని ఆటంకాలున్నా దేవుని నుండి సహాయం పొంది గొప్ప C M C Vellore Christian Medical College Vellore hospital establish చేశారండి. కాబట్టి అంత గొప్ప కార్యం చేశారంటే దేవుడే కదా ఆమెకు సహాయం చేశారు. అందుకనే మన జీవితాల్లో అసాధ్యము అనుకున్న పరిస్థితులను కూడా సాధ్యం చేసే దేవుడిగా ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యాన్ని ఉంచిన మీరు మీ జీవితాల్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నా సరే ఆ పరిస్థితిని మార్చగలిగిన గొప్ప దేవుడిగా ఆయన ఉన్నారు. కాబట్టి మరొకసారి మన జీవితాన్ని ఆయనకు అర్పించి ఆయన కృప కొరకు వేడుకుందాం. చెప్పబడిన వాక్యం హృదయాలు దేవుడు స్థిరపరచును గాక. మరి విన్న వాక్యం కోసం ప్రార్థన చేసుకుందామండి. అత్యున్నత దేవా, ఈ సమయంలో మీకు వాక్యాన్ని ధ్యానించాం ప్రభా. శాశ్వత కాలం వరకు ఆశీర్వాదాలకు పాత్రలుగా చేసే గొప్ప దేవుడుగా ఉన్నారు. కింగ్ డేవిడ్ ని ప్రభా ఆర్డినరీ షెపర్డ్ లైఫ్ నుంచి గ్రేట్ కింగ్ గా ప్రభా మీరు ట్రాన్స్ఫార్మ్ చేశారు. అతని జీవితంలో ప్రభా మరి శ్రేయస్కరమైనటువంటి గొప్ప కిరీటాన్ని ప్రభా ఆయనకి ఇచ్చారు. అలాగే మా జీవితాల్లో కూడా ప్రభా ఉన్నతమైనటువంటి నడిపింపగలిగిన దేవుడిగా మీరు మాకున్నారు. మా స్థితిగతులు మార్చగలిగినటువంటి దేవుడిగా మీరు ఉన్నారు. Yes Lord, our situation is not same at all times, but it will change. అలాగే వాక్యం నుంచి ప్రతి ఒక్కరిని దర్శించి బలపరిచి ఉన్నతమైన ప్రభావమునకు మీ ఆశీర్వాదాల ప్రభా పాత్రులుగా చేయమని యేసు నామమున విశ్వాసంతో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you for listening and watching the Gospel seven YouTube channel. Kindly like, share and subscribe to the Gospel seven YouTube channel. అందరికీ వందనాలు.